ఈ లంజం మళ్ళా వచ్చినరా.
రే, పులిహోర కోసమే గుడికొచ్చినట్టుంది. ఫస్ట్ తిను.
తింటున్నా కదరా.
ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
అరే ఈడెవడ్రా కొత్తోడు? ఏ నాకు బాగా తెలుసురా, పెళ్లిలో ఎంగిలాకు ఏరుకు తింటాడు.
చేతులు బా.
తీసుకురా బాబు.
తీసుకో, పండగ తీసుకో.
ఈడేవాడ్రా ప్రసాదం కోసం ప్రాణాలు తీసే వాళ్ళ ఉన్నాడు.
వాడు పట్టుకెళ్తుంది వాడి కోసం కాదురా, వాడు ప్రేమించిన అమ్మాయి కోసం.
దెంగను పక్క దెంగే.
నాతో రా.
నీ మూతి మీద ఎవడు తెంగాడు?
యూట్యూబ్ ఛానల్ పగలు దెంగితేనే బ్రో. What this nonsense.
తలచి తలచి చూసా,
అక్కడ ఎవరు లేరు కదా సార్.
విడిచి నడిచా, నీకై నేను బ్రతికి ఉంటిని.
బాగానే ఎక్స్ట్రా తెంగుతున్నావురా.
అన్నం అన్నం తీసుకొచ్చాం.
దేవుడి గౌడి గేదెల బాడీ ఇచ్చాడు గాని గోరంత కూడా బ్రెయిన్ ఇవ్వలేదు.
ఆ తిండి ఏంటి రసంగా?
నువ్వెందుకు ఇలా అయ్యావో తెలుసుకోవచ్చా?
నా కథ నీకొద్దు కానీ మీ సుళ్ళు కోసుకో అన్నా.
ఈ ప్రపంచంలో కల్తీతో కూడినవి చాలా ఉన్నాయి. అందులో ప్రేమ ఒకటి. ప్రేమ అంటేనే మోసం.
తప్పు తప్పు, ప్రేమ అంటే నిజమే, కానీ ప్రేమించే వాళ్ళే నిజాయితీగా లేరు.
వాళ్ళ గర్ల్స్ మొత్తం ఇజ్జత్ కానీ పాలు మొక్కల ముండ.
మరి నీ ప్రేమలో నిజాయితీగా లేనిది ఎవరు?
దేవుడు.
లంజావాడుగా నేను నీ తమ్మునాచారని అమ్మని బల్పు పూకలమాట.
సూపర్ గా ఉందండి. తమరు తాలూకా అండి.
ఈ కాలంలో కూడా నీ కులం ఏంటి మతం ఏంటి నేను అడగను.
మంచోడు అన్న నువ్వు.
నీకా ఉద్యోగం లేదు, నా కూతుర్ని ఏం పెట్టి పోషిస్తావు?
పక్కన దెంగుతుంటే చూస్తా బ్రో, అదే జాబ్.
ఒక్క ఆధారం చూపించు.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? మోట్లు మోస్తారా లేక పాలుగాని పితుకుతారా? కూర్చున్న చోట ఒళ్ళలవ్వకుండా నొప్పి లేకుండా చేసే పనుంది, చేస్తారా? ముష్టెత్తుకుని బతికే.
గాయత్రి, నాకు జాబ్ వచ్చింది.
అమ్మా ఏమనుందా ఇది వయ్యారి. నేను కనవలేదు గుడి పూకుల పడడానికి.
నీకై నేను బ్రతికి ఉంటిని.
రావట్లేదే.
ఓ నీలో నన్ను
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
చూసుకొంటిని.
అన్న ఏం లే అన్న, కొట్టుకో అన్నా, కొట్టుకో అన్న, టెన్షన్ గింషన్ అన్ని పోతాయి.
వలచి విడిచి నడిచే.
నవరత్న తైలం పెడితేవా కొట్టుకున్నావా, మళ్ళీ పాలలో కలుపుకొని తాగేసి అది మస్తు నిద్రపోతావు, టెన్షన్ లే. గుర్తుపెట్టుకో, పేరు గుర్తుపెట్టుకో.
ఈ ఫీల్డ్ లో కొత్తగా ఏదైనా ట్రై చేయాలంటే నేనేరా.